ఇక బీహార్లో తుది విడత పోలింగ్ మరికొద్దిసేపట్లో ముగియబోతోంది. రెండో దశలో మధ్యాహ్నం మూడు గంటల దాకా అరవై శాతం పోలింగ్ నమోదైంది. సాయంత్రం ఆరు గంటల దాకా పోలింగ్ కొనసాగుతుంది. ఈ నెల పద్నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలుంటాయి. ఎన్డీఏ కూటమి, మహాఘట్బంధన్ కూటమి మధ్య నువ్వా నేనా అన్న రీతిలో పోటీ ఉంది. ఈ గెలుపుపై రెండు కూటములు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇక రెండు వందల నలభై రెండు స్థానాల్లో రెండు కూటముల మధ్య గట్టి పోటీ ఉంది. చివరి దశ పోలింగ్ సందర్భంగా అరారియాలో కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణ చెలరేగింది. పోలీసులు రెండు వర్గాల్ని చెదరగొట్టారు. మా బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో ఉన్నారు, మాట్లాడదాం. గోపి, ఇక ఎప్పటిదాకా ఇంకొక హాఫ్ అన్ అవర్లో ముగుస్తోంది పోలింగ్ అనేది. సో ఎంత శాతం నమోదైంది ఓటింగ్ అనేది? ఎక్కడైనా అల్లర్లు, ఇబ్బందులు ఏర్పడ్డాయా? అంత ప్రశాంతంగానే జరిగిందా?
ఎస్ సార్, మరి కాసేపట్లో బీహార్ ఎన్నికల పోలింగ్ ముగియబోతోంది. తొలి విడత ఎన్నికల పోలింగ్ ఇప్పటికే ఇటు నవంబర్ పదకొండు ఆరో తేదీన ముగిసింది. ఇప్పుడు రెండో విడత పోలింగ్ అనేది మరి కాసేపట్లో ముగియబోతోంది. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు బీహార్లో. సో నువ్వా నేనా అన్నట్లుగా ఇటు ఎన్డీఏ అలాగే మహాగఠబంధన్ కూటముల మధ్య పోటీ నెలకొంది. మరోపక్క స్వతంత్రంగా పోటీ చేసిన జన్సురాజ్ పార్టీ అలాగే ఎంఐఎం, ఇటు Aam Aadmi party, B S P party. So వీరి వీరు ఎవరి ఓట్లను చీల్చబోతున్నారు, ఎవరి అధికారంలోకి రాబోతున్నారు అనేది నవంబర్ పద్నాలుగో తేదీన తెలియబోతోంది. ఇక పోలింగ్ పర్సంటేజ్ విషయానికి వస్తే ఎస్ఐఆర్ చేపట్టిన తొలి రాష్ట్రం బీహార్. సో రికార్డు స్థాయిలో ఎస్ఐఆర్ తర్వాత యాభై సుమారు యాభై లక్షల ఓట్లను తొలగించిన తర్వాత కూడా రికార్డు స్థాయిలో అక్కడ పోలింగ్ శాతం నమోదైంది. తొలి విడతలో అరవై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఇక రెండో విడతలో మధ్యాహ్నం మూడు గంటలకే అరవై శాతం క్రాస్ అయిన పరిస్థితి. సో తర్వాత మూడు తదుపరి మూడు గంటల్లో కూడా సుమారు five to ten percent reach అయినా ఓవరాల్గా సగటున sixty eight to seventy percent polling ఈసారి ఇటు గడిచిన పదిహేను ఇరవై ఏళ్ల చరిత్రలో బీహార్లో అత్యధిక శాతం పోలింగ్ నమోదైనట్లుగా భావించాల్సి ఉంటుంది. ఎన్నికల కమిషన్ కూడా ఎస్ఐఆర్ తర్వాత కూడా ఓటర్లు పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రజాస్వామ్య విజయంగా, గొప్పతనంగా ఎన్నికల కమిషన్ చెప్తున్న పరిస్థితి. సో మరి కాసేపట్లో ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్ కూడా ఉండబోతోంది. ఈరోజు బీహార్ అసెంబ్లీ ఎన్నికల సెకండ్ ఫేజ్తో పాటుగా ఏడు రాష్ట్రాల్లో ఎనిమిది అసెంబ్లీల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఉప ఎన్నికల పోలింగ్ కూడా జరిగింది. సో ఏ విధంగా ఈ ఎన్నికల పోలింగ్ జరిగింది, ఎటువంటి ఘటనలు చోటు చేసుకున్న వీటన్నిటికి సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ మరి కాసేపట్లో మీడియాని అడ్రస్ చేయబోతున్నారు. అనంతరం సిక్స్ థర్టీకి ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా వెల్లడి కాబోతున్నాయి. ఎవరు బీహార్లో అధికారాన్ని చేపట్టబోతున్నారు, వరుసగా మూడు టర్మ్స్గా ఎన్డీఏ అక్కడ అధికారంలో ఉంది. సో ఈసారి కూడా అక్కడ ప్రజలు ఎన్డీఏకి పట్టం కడతారా లేక మార్పును కోరుకుంటూ మహాగఠబంధానికి అవకాశం ఇస్తారా అనేది మరి కాసేపట్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా వెల్లడి కాబోతున్నాయి. ఇక ఎగ్జిట్ పోల్ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయి అనేది ముఖ్యంగా నవంబర్ పద్నాలుగో తేదీన ఈ బీహార్ ఎన్నికల ఫలితాలతో పాటుగా ఏడు రాష్ట్రాల్లో ఎనిమిది అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు కూడా నవంబర్ పద్నాలుగో తేదీన వెల్లడి కాబోతున్నాయి. సో చూడాలి ఈసారి ఎన్డీఏకి ఎన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉప ఎన్నికల్లో ముఖ్యంగా సీట్లు గెలుస్తారో, అలాగే బీహార్ పట్టం బీహార్ పీఠం ఎవరు దక్కించుకోబోతున్నారా అనేది పద్నాలుగో తేదీన తెలియబోతోంది.
ఓకే
సో ఓవరాల్గా ప్రశాంతంగా బీహార్ ఎన్నికలతో పాటుగా ఈ ఉప ఎన్నికల అసెంబ్లీకి సంబంధించిన ఉప ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిసినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది.
రైట్ గోపి.